నమస్తే and welcome to Hit T V Health. సాధారణంగా మనం వింటూనే ఉంటాం, డయాబెటీస్ ఎక్కువైపోయి కాలు తీసేశారని అంటారు, చేయి తీసేసారని అంటారు. అలాగే ఈ డయాబెటిక్ ఫుట్ అల్సర్ ఇది ఎందుకు కారణమవుతుంది? దాని వల్ల కూడా కాలు చెయ్యి తీసేయడం జరుగుతుందంటారా? అసలు gangrene అంటే ఏంటి? సో వీటి గురించి సవివరంగా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ శివాని గారు, డయాబెటీస్ అండ్ అలాగే ఫిజిషియన్ కూడా, general physician. So madam already మనకి డయాబెటీస్ కి సంబంధించి చాలా వివరాలు తెలియజేశారు. అండ్ అలాగే ఈ రోజు మనం gangrene కి సంబంధించిన వివరాలు కూడా మేడం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, నమస్కారం.
నమస్తే.
Welcome to the Hit T V. So first ఈ రోజు ఎపిసోడ్ లో మనం మొత్తం gangrene కి సంబంధించి ఇంతవరకు మనం డిస్కస్ చేయలేదు మ్యామ్.
Thank you. Hmm.
అసలు gangrene అంటే ఏంటి?
gangrene అంటే ది- ఎక్కడైనా కానీ బాడీలో ఎక్కడైనా gangrene అని అంటే ఆ పర్టికులర్ భాగానికి బ్లడ్ సర్క్యులేషన్ కనుక తగ్గిపోతే, ఆ బ్లడ్ సప్లై లేనప్పుడు ఆక్సిజన్ సప్లై కానివ్వండి, ఫుడ్ సప్లై కానివ్వండి, ఇవన్నీ ఆ, క్షీణించిపోతాయి.
ఓ ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా ఆ ఏరియాలో ఉన్న కణాలు ఏవైతే ఉన్నాయో అవి చనిపోవడం జరుగుతుంది. మెల్లిమెల్లిగా చ చనిపోయి అది ఆ, ఆ, ఆ ఏరియా మొత్తం dead dead అయిపోతుంది అనమాట.
Spread dead అయిపోతా. ఓకే.
సో అది ఒక్కొక్కసారి దాని అది చనిపోయినప్పుడు ఏరియా మొత్తం మీద gangrene ఫామ్ అయినప్పుడు ఒక్కొక్కసారి దాని అంతటా అదే రాలిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళ వేళ్ళు ఎగ్జాంపుల్ తీసుకుంటే, డయాబెటీస్ ఉన్న వాళ్ళు బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయినప్పుడు, చిన్న పుండు అట్లాంటిది అయినప్పుడు అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవడం వల్ల అక్కడ ఆ పర్టికులర్ వేళ్ళు మెల్లిమెల్లిగా ఆ, కణాలన్నీ చనిపోతూ చివరికి దానంతట అదే రాలిపోతుంది కూడా వేళ్ళు.
వా.
సో దాని gangrene అంటే బ్లడ్ సప్లై లేకపోవడం వల్ల టిష్యూ డెడ్ అయిపోతే, కణాలు చనిపోతే దాన్ని gangrene అని అంటాం.
ఓకే. సో ఈ gangrene లో కూడా రకాలు ఉన్నాయన్నారా? సో ఉంటే గనుక ఎన్ని రకాలు ఉంటాయి అంటారు ఇందులో?
gangrene లో మన రకాలు అంటూ ఏం లేదు, అంటే రీజన్స్ వేరు వేరే ఉంటాయి. gangrene అంటే it's only one thing, that is tissue cells dead అయిపోవడమే. రకాలు ఏముండవు కానీ కారణాలు చాలా ఉంటాయి. ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవ్వడానికి కారణాలు చాలా ఉంటాయి.
ఓకే.
సో వాస్కులైటిస్ కానివ్వండి, ఇట్లాంటివి ఆ, చాలా కారణాలు ఉంటాయి. దానిలో ఒకటి డయాబెటిస్.
ఓకే.
డయాబెటీస్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల gangrene అనేది వస్తుంది అనమాట.
సో ఒక్కసారి gangrene అనేది వచ్చిన తర్వాత మన శరీరంలో ఎక్కువగా ఏ భాగాల్లో అది విస్తరిస్తుంది?
Hmm. ఇవి ఎక్కువగా ఏంటి అని అంటే ఆ, సన్న రక్త కణాలు, రక్తనాళాలు ఎక్కడ ఉంటాయో, క్యాపిలరీస్ కానివ్వండి, ఎండింగ్స్ లో అనమాట, పెరిఫరల్ ఏరియాస్ లో, లైక్ కాళ్ళ వేళ్ళు కానివ్వండి, చేతుల వేళ్ళు కానివ్వండి.
ఓకే. చేతులు.
ఎక్కువ మన డయాబెటీస్ వలన చూసుకుంటే కాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. దానికి కారణాలు ఏంటంటే మళ్ళీ దెబ్బలు తగిలే ఆ, ఇది ఈజ్ ఎక్కువగా ఉంటుంది కాళ్ళకి.
ఎక్కువ ఉంటాయి కాబట్టి కాబట్టి
చేతుల కంటే మనం చూసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పటికప్పుడు. కాళ్ళు ఏంటి అని అంటే మనకి చిన్న న్యూరోపతి వచ్చినప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలితే తెలియకపోవడము, అట్లాంటప్పుడు కాళ్ళ దగ్గర కాళ్ళ వేళ్ళు, పాదాలు ఇవి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్. సో ముఖ్యంగా దెబ్బ తగలకుండా చూసుకోవాలి మనం.
ఎస్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు దెబ్బ తగలకుండా చూసుకోవాలి.
దెబ్బ తగలకుండా చూసుకోవాలి. ఓకే.
ఈ ఫుట్ అల్సర్ ఒకసారి వచ్చింది అని అంటే అది gangrene కింద ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. అసలు ఈ gangrene ని గుర్తించే ప్రత్యేక టెస్టులు ఏమన్నా ఉన్నాయంటారా? ఫస్ట్ అసలు gangrene వచ్చింది అని తెలియాలంటే?
gangrene వచ్చేంత వరకు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు.
ఉమ్.
గ్యాంగ్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఏమైనా ఎఫెక్ట్ అయిందా, డయాబెటీస్ కానీ ఇట్లాంటివి ఉన్న వాళ్ళకి ఆ, మనం ముందుగానే ఎప్పటికప్పుడు టెస్ట్ చేసుకుంటూ ఉండాలి.
ఉమ్. ఓకే.
ఒకవేళ బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయింది అని అంటే gangrene వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంది అన్నట్టు అర్థం. gangrene ఒకసారి వచ్చింది అని అంటే అది చూస్తే అర్థం అవుతుంది.
ఉమ్.
బట్ అంతవరకు ఎందుకంటే టిష్యూస్ ఇప్పుడు మనము బాడీ ఎవరైనా చనిపోతే కొన్ని రోజుల తర్వాత ఎట్లా అయిపోతుంది బాడీ, నల్లగా ష్రింక్ అయిపోయి అట్లాగా వేళ్ళు అట్లా అయిపోతుంటాయి అనమాట.
ఓకే.
ఒక్కోసారి ఒకసారి gangrene వస్తే మనం చూస్తే అర్థమైపోతుంది gangrene అని అని చెప్పి. బట్ అంతవరకు వెయిట్, ఒకసారి gangrene వచ్చింది అని అంటే ఇంకా దేనికి ఆ పార్ట్ ఎక్కడైతే gangrene ఫామ్ అయిందో దాన్ని తీసేయడం తప్ప దానికి వేరే ఇది ఆప్షన్ ఉండదు.
ఓ
ఎందుకంటే అది మళ్ళీ ఆ ఆ ఏరియా ఎఫెక్ట్ అయింది, వెనక్కి వెనక్కి మళ్ళీ వేలు నుంచి కాలు, పాదము, పాదం నుంచి కాలు ఇవి కూడా ఎఫెక్ట్ అవుతాయి అక్కడికక్కడ దాన్ని ఆపకపోతే.
బా ఉమ్.
ఇన్ఫెక్షన్ క్లియర్ చేయడం కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ బ్లాక్స్ క్లియర్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఆ పార్ట్ తీసేసి అది రిపేర్ చేసుకుంటే తప్ప, లేదంటే స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్. అసలు ఎక్కువగా ఈ gangrene అనేది ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువ అయిపోయిన తర్వాత వస్తుంది అంటారా, లేదంటే అసలు ఎట్లా ఇది మన బాడీలోకి ఎంట్రీ ఇస్తుంది అంటారు?
ఎంట్రీ ఏం లేదు, అదేమి ఎక్కడ ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చింది కాదు.
ఆ.
gangrene అంటే ఫస్ట్ మా షుగర్స్ ఎక్కువ రోజులు కంట్రోల్ లేనప్పుడు ఈ మనం ఇంత ఇంతకుముందు మాట్లాడుకున్నాం న్యూరోపతి అని, బ్లడ్ సర్క్యులేషన్, ఈ అన్ని బ్లడ్ వెజల్స్లోని బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
ఓ ఉమ్, ఉమ్.
ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవడం వల్లే హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది, కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం కానివ్వండి, ఇవన్నీ మన మనం చూస్తూ ఉంటాం. అంటే అంటే వర్స్ట్ కేస్ సినారియోలో. బట్ ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో, ఎప్పుడైతే రక్తం ఆ పర్టికులర్ పా పార్ట్కి వెళ్ళడం తగ్గిపోతుందో అప్పుడు gangrene అనేది ఫామ్ అవుతుంది.
ఉమ్.
దానికన్నా ముందు the triggering factors నేను ఇందాక మాట్లాడుకున్నాం, నర్వ్స్ ఎఫెక్ట్ అయినాయి అనుకోండి, న్యూరోపతి ఉందనుకోండి, స్పర్శ తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ స్పర్శ తగ్గిపోవడం వలన చిన్న చిన్న దెబ్బలు తెలియవు, అర్థం కాదు.
ఉమ్.
ఎస్పెషల్లీ అరి అరికాళ్ళలో దెబ్బ తగిలితే తెలియదు. అది మనకి తెలియకుండానే చాలా రోజులకి అల్సర్ అయ్యే అయ్యేంత వరకు అంతవరకు కూడా చాలా మంది గమనించుకోరు.
బా
పాదంలో, కాళ్ళలో, అరికాళ్ళలో మన నాకు దెబ్బ తగిలింది అని అప్పటి వరకు కూడా అల్సర్ అయ్యి దాని నుంచి పస్ రావడము ఇట్లాంటివి అయ్యేంత వరకు కూడా చాలా మంది గుర్తించరు.
ఉమ్.
అప్పటికి ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అరికాళ్ళు కాబట్టి మనం నడిచేటప్పుడు బయట నుంచి బ్యాక్టీరియా ఇవన్నీ వచ్చేస్తుంటాయి.
అవును.
ఒకసారి ఓపెన్ వచ్చింది, ఓపెన్ అయింది అని అంటే అల్సర్లో అల్సర్ ఫామ్ అయిపోతుంది.
ఉమ్.
ఏదన్నా చిన్న దెబ్బ ఓపెనింగ్ వచ్చింది అని అంటే బ్యాక్టీరియా ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వడం, ఇంపాక్ట్ అవ్వడం, అల్సర్ స్టార్ట్ అవుతుంది.
ఆ.
At the same time neuropathy వలన ఎట్లా అల్సర్ వరకు దారి తీస్తుందో, ఇన్ఫెక్షన్ అవుతుందో, సేమ్ టైం బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం వలన కూడా ఈ మామూలుగా మనకి ఏదన్నా దెబ్బ తగిలితే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉంటే తొందరగా మానిపోతుంది పుండు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
బ్లడ్ సప్లై అవసరం.
ఓకే.
ఎప్పుడైతే ఈ బ్లడ్ సప్లై సరిగ్గా లేదో ఈ ఇన్ఫెక్షన్ అనేది మారదు, మానదు.
ఉమ్. ఓ.
ఇన్ఫెక్షన్ మానదు అండ్ అది పుండు తొందరగా హీల్ అవ్వదు. ఇప్పుడు మనం ఒకవేళ యాంటీబయాటిక్స్ ఇట్లాంటి మందులు ఏమైనా ఇచ్చినా కూడా దాని ఎఫెక్ట్ అక్కడ దాకా వెళ్ళాలి అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండాలి.
ఉమ్.
ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదో రెండు రెండు రకాలుగానే ఇబ్బంది పడతాం అనమాట. ఫుడ్ అందదు, ఆక్సిజన్ అందదు భాగానికి. The same time మందులు సరిగ్గా ఇదవ్వడం అవ్వకపోవడం, ఇన్ఫెక్షన్ దానివల్ల ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోవడము, దీనివల్ల మెల్లిమెల్లిగా ఇవన్నీ కలిసి gangrene అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది అనమాట.
సో మ్యామ్, అసలు ఈ gangrene రాకుండా ముందుగా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
అదే అగైన్ సేమ్ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవడము, బీపీ కంట్రోల్లో పెట్టుకోవడము, మెయిన్ ఇవి రెండు జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
అండ్ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా ఉండేటట్టు చూసుకోవడం. ఇన్ మనం లాస్ట్ దాకా అంతవరకు వెళ్ళి అక్కడ రివర్ మా తగ్గించుకోవడం కన్నా కూడా అంతవరకు వెళ్లకుండా జాగ్రత్త పడడము నయం అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి డయాబెటీస్ ఉందని తెలిసింది అనుకోండి, తెలిసినప్పటి నుంచి కూడా ఇప్పుడు నాకు షుగర్ ఉందని డయాగ్నోస్ అయితే అప్పటి నుంచి ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా మన బాడీలో ఆర్గన్స్ అన్ని సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, ఏమన్నా ఎఫెక్ట్ ఏమన్నా పడిందా డయాబెటీస్ వలన అనేది సంవత్సరానికి ఒకసారి చెక్ చేయించుకోవాలి.
ఎట్లా ఉన్నాయి? ఉమ్.
ఎందుకంటే మన బాడీలో symptoms తెలిసే టైం టైంకి అది ఎండ్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, స్టార్టింగ్లోనే మనకి ఏం symptoms తెలియదు. కిడ్నీ ప్రాబ్లం అంటే కిడ్నీ ఫెయిల్ అయితే ఏమవుతుంది, యూరిన్ రావడం ఆగిపోతుంది, బాడీ స్వెల్లింగ్ వస్తుంది. అప్పుడు దాన్ని మనం ఏమి చేయలేం. సో స్టార్టింగ్లో మనకు తెలిసింది అనుకోండి, స్టార్టింగ్లో మనకి ఎటువంటి symptoms ఉండవు, యూ యూరిన్కి బాగానే వెళ్తుంటాము, అట్లాంటి ఇది ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఈ యూరి క్రియాటినిన్ ఏదైతే ఉందో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంటుంది అనమాట.
ఓ.
సో అలా అలాగే కాళ్ళకు సంబంధించిన దానికి వస్తే న్యూరోపతి ఏమన్నా స్టార్ట్ అయిందా అండ్ బ్లడ్ సర్క్యులేషన్ ఏమన్నా ఎఫెక్ట్ అయిందా, ఇట్లాంటివన్నీ ఇయర్లీ వన్స్ చెక్ చేసుకోవడం అదొకటి.
ఉమ్.
రెండోది షుగర్స్ ఇవి కంట్రోల్లో పెట్టుకోవడం. అండ్ ఒక్కసారి యా నెక్స్ట్ ఒకసారి న్యూరోపతి కానీ బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఎఫెక్ట్ అయిందని తెలిస్తే మనకి ఎట్లా అయితే బ్లడ్ సర్క్యులేషన్ ఎంతవరకు ఎఫెక్ట్ అయిందో దాన్ని మనకి హార్ట్కి యాంజియోగ్రామ్ చేస్తాం కదా, అంటే ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయి, ఎంత ఎలాంటి బ్లాక్స్ ఉన్నాయి, దాన్ని ఎలా దానికి ఎలా క్యూర్ చేస్తామో అలాగే కాళ్ళల్లో వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ని కూడా చెక్ చేస్తారు.
హ్మ్.
ఒకసారి మనం ప్రిలిమినరీ టెస్ట్ చేసిన తర్వాత ఎఫెక్ట్ అయింది, బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయింది అని తెలిస్తే డాప్లర్ డాప్లర్ చేస్తారు. డాప్లర్లో ఎక్కడ ఏమైనా బ్లాక్స్ ఉన్నాయని కనిపెడతారు. ఆ తర్వాత యాంజియో చేస్తారు. ఎగ్జాక్ట్గా బ్లాక్ లొకేషన్, క్లాట్ ఎక్కడ ఉంది అనేది లొకేట్ చేసి దాన్ని స్టంట్ వేయడము. మనకి ఎట్లా హార్ట్ వెజల్స్కి ఎట్లా చేస్తామో అలాగే ప్రొసీజర్స్ ఉన్నాయి కాళ్ళకి సంబంధించిన వెజల్స్కి కూడా. అది డిపెండ్స్ ఆన్ the stage అనమాట. అలాగే న్యూరోపతి అన్ ఉందని తెలిసింది అనుకోండి, ఒక్కసారి న్యూరోపతి ఒక స్టార్ట్ అయింది అని అంటే దాన్ని వెనక్కి అయితే తీసుకురావడం అవ్వదు. ఎందుకంటే చాలా చిన్న చిన్న నరాలు ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
అది ఎఫెక్ట్ అవ్వడం వల్ల మనకి ఒక్కసారి పోయిన స్పర్శ, ఒక్కసారి ఎఫెక్ట్ అయిన నర్వ్స్ దాన్ని మళ్ళీ రివర్స్ చేయడం అయితే కుదరదు. సో దాన్ని ఇంకా వర్స్ అవ్వకుండా చూసుకోవడం ఒకటి ఫస్ట్ థింగ్.
హ్మ్.
అంటే మళ్ళీ షుగర్స్ కంట్రోల్లో ఉంటే అది ఇంకా తొందరగా అది వర్స్ అవ్వకుండా ఉంటుంది. రెండోది, మనకి స్పర్శ తగ్గినప్పుడు మన పాదాలన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకనంటే ఇందాక చెప్పినట్టు మనకి బాడీ మీద ఎక్కడైనా దెబ్బ తగిలితే మనం ఇమీడియట్గా చూసుకుంటాం, తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును. హ్మ్.
అరికాళ్ళలో అలా కాదు.
హ్మ్.
మనకి ఏదన్నా పెద్ద ఇదైతే తప్ప స్పర్శ మనకి సిమ్టమ్ ఏదన్నా నొప్పో లేకపోతే ఇంకేదన్నా రక్తం కారడము, చీము కారడం ఇట్లాంటివి అయితే తప్ప మనకు తెలియదు.
హ్మ్.
న్యూరోపతి వల్ల నొప్పి అనేది తగ్గిపోతుంది, నొప్పి స్పర్శ అనేది తెలీదు చాలా వరకు.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటప్పుడు ఏదైనా ఏమంటారు పుండయ్యి అది చీము కారడము, రక్తం కారడము ఇవన్నీ అయ్యేంత వరకు వెయిట్ చేసుకుంటే అసలు దెబ్బలు తగలకుండా జాగ్రత్త పడడం అనేది చాలా ముఖ్యం. సో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇంపార్టెంట్ అందులో.
ఫుట్ కేర్లో కొన్ని ఉన్నాయి, లైక్ ఫస్ట్ థింగ్ చెప్పులు లేకుండా నడవకూడదు.
నడవకూడదు. రైట్. అవును.
చెప్పుల విషయానికి వస్తే, ఫుట్వేర్ విషయానికి వస్తే చెప్పులు లేకుండా అసలు నడవకూడదు.
హ్మ్.
షూస్ మనం చూస్ చేసుకునేటప్పుడు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే సైజ్ కన్నా ఒక సైజు పెద్దది తీసుకోవడం, ఎందుకంటే ఇరుకు లేకుండా ఉండడానికి.
హ్మ్. హ్మ్.
అలాగే ఫ్రంట్ ఏరియా ఏదైతే ఉందో ఇలా నేరోగా కాకుండా కొంచెం బ్రాడ్గా ఉండేటట్టు చూసుకోవడము. లోపల సోల్స్ సెలెక్ట్ చేసుకోవడం, మెత్తటి సోల్స్ కానివ్వండి, మన ప్రెషర్ పాయింట్స్కి తగ్గట్టు సోల్స్ వేసుకోవడము.
హ్మ్.
సో that pressure ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ పడితే ఎక్కడైతే ప్రెషర్ ఎక్కువ పడుతుందో అక్కడ మనం ఆనకాయలు అంటాం, ఆనెలు కాన్స్, అవి వచ్చే రిస్క్ ఉంటుంది.
అవును.
అవి ఒక్కసారి వచ్చినాయి అంటే అవి మళ్ళీ అల్సర్స్ అవుతాయి.
<laughs> ఓకే.
సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కాళ్ళ వేళ్ల మధ్యలో, చేతి వేళ్ళలా కాకుండా కాళ్ళ వేళ్ళు ఇలా ఇరుగ్గా ఉంటాయి.
హ్మ్.
ఒకసారి మనం కాళ్ళు వాష్ చేసుకున్నప్పుడు ప్రాపర్గా డ్రై చేసుకోవడం, తడి ఉండిపోయిందంటే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది షుగర్స్ కంట్రోల్ లేకపోతే.
యాహ్! అవును. హ్మ్.
ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ మళ్ళీ అల్సర్ అవుతుంది. అండ్ ఇంకొకటి, మనం కాళ్ళు నెయిల్స్ కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లోపలికి కట్ చేయడం, ఎస్పెషల్లీ ఇలా రౌండ్గా కట్ చేయడము. రౌండ్గా కట్ చేస్తే నెక్స్ట్ నెయిల్ ఏమవుతుంది, లోపలికి గ్రో అవుతుంది అనమాట.
కానీ, ఆ!
ఇన్గ్రోన్ నెయిల్ అంటాం.
ఓహ్! ఓకే.
దానివల్ల అది మళ్ళీ ఇబ్బంది పడుతుంది. ఇన్గ్రోన్ నెయిల్ ఒకసారి వచ్చిందంటే అది మళ్ళీ అది గుచ్చి గుచ్చి అక్కడ మళ్ళీ అల్సర్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఎప్పుడు కూడా స్ట్రైట్ గా కట్ చేసుకోవాలి, కొంచెం నెయిల్ పూర్తి గ్యాప్ ఉంచి కట్ చేసుకోవడము ఇట్లా.
గ్యాప్ ఆ!
అండ్ బాగా వేడి నీళ్ళు కానివ్వండి, బాగా చల్లటి నీళ్ళు కానివ్వండి కాళ్ళ మీద వాడకూడదు.
ఓకే.
గోరువెచ్చని నీళ్ళు లేదా రూమ్ టెంపరేచర్ వాటర్ వాడుకోవడము కాళ్ళు కడుక్కోవడానికి కానీ అన్న. కాళ్ళలో పగుళ్ళు ఇట్లాంటివి లేకుండా చూసుకోవడము. పగుళ్ళు వచ్చినాయంటే అవి షుగర్స్ కంట్రోల్ లేకపోతే అవి మళ్ళీ అల్సర్స్ అవ్వడము. ఇవన్నీ ఎప్పుడు ఈ అంత అల్సర్ వరకు వెళ్లకుండా ముందుగానే మనం జాగ్రత్త పడాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, రోజు మనం రాత్రి పడుకునే ముందు ఒకసారి పాదాలని చెక్ చేసుకోవడం, ఏమైనా చిన్న దెబ్బ ఏదన్నా తగిలిందా అనేది. Because మనకి స్పర్శ తెలియనప్పుడు చూసుకుంటే తప్ప అర్థం కాదు. సో ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం మొహాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంతే జాగ్రత్తగా పాదాలను కూడా చూసుకోవాలి డయాబెటీస్ ఉన్న వాళ్ళు.
వావ్! చాలా బాగా చెప్పారు మ్యామ్. సో ఇంత జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా డైట్ విషయానికి వస్తే డైట్ లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళు ఎటువంటి డైట్ తీసుకుంటే బెటర్ అంటారు?
సి న్యూరోపతికి ప్రత్యేకమైన డైట్ అంటూ ఏం లేదు.
ఏముండదు. హ్మ్.
షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవడానికి డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేయడం అంతే.
హ్మ్.
డైట్ కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ కానివ్వండి.
ఓకే.
అండ్ వాకింగ్ చేసేటప్పుడు షూస్ ఒకటి జాగ్రత్తగా, చెప్పులతో వాకింగ్ చేయకూడదు.
హ్మ్.
ఎస్పెషల్లీ స్లిప్పర్స్తో అసలు వాకింగ్ చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే మనం స్లిప్పర్స్ వేసుకున్నప్పుడు ఈ రెండు వేళ్లతోని మనం బొటన్ వేలు సెకండ్ దీంతో ఇట్లా పట్టుకుంటాం. ఇట్లా పట్టుకొని నడిచేటప్పుడు ఇక్కడ ఎక్కువ ఫ్రిక్షన్ పడుతుంది.
రైట్. అవును. హ్మ్.
దానివల్ల అక్కడ మళ్ళీ పుండ్లు అవ్వడం ఇట్లాంటివి కూడా జరుగుతుంది. సో వాకింగ్ అన్నా ఏదన్నా ఫిజికల్ యాక్టివిటీ చేసేటప్పుడు ఖచ్చితంగా షూస్ అనేది వాడుకోవడం చాలా important.
హ్మ్.
Yeah, regular particular diet అంటూ ఏముండదు.
and ఏ హ్మ్.
ఒకసారి సప్లిమెంట్స్, బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ అట్లాంటివి ఇస్తూ ఉంటాము. కాళ్ళ మంటలు, తిమ్మిర్లు అట్లాంటివి ఏమైనా ఉంటే గనక యూజువల్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. అండ్ బీ ట్వెల్వ్ నరాల యొక్క హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో అప్పుడప్పుడు బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ ఇస్తూ ఉంటాం అంతే.
సో అందులో ఇది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు యాంప్యుటేషన్ టెస్ట్ చేస్తారంటారు? ఆంప్యు ఆ!
యాంపుటేషన్ యాంపుటేషన్ అంటే టెస్ట్ కాదు అది.
యాంప్యుటేషన్.
యాంపుటేషన్ అంటే వే తీసే treatment, kind of treatment, వేళ్ళు తీసేయడము, పాదాలు తీసేయడం.
Treatment, right? ఆ! oh! oh! ఓకే.
సో అది ఎప్పుడు చేస్తాము అని అంటే అల్సర్ వచ్చిన తర్వాత ఫస్ట్ మనము depending on the stage of the ulcer మనం ట్రీట్మెంట్ ఇస్తాం. ఇప్పుడు దెబ్బ తగిలి ఒక అల్సర్ స్టార్ట్ అయ్యి ఒక వారం రోజులు అట్లా అయింది అనుకోండి, ముందు యాంటీబయాటిక్స్ ఇస్తాము.
హ్మ్.
దాంతోపాటు ఒకవేళ పైన పైన కొంతవరకు టిష్యూ డెడ్ అయిపోయింది అనుకోండి, దాన్ని స్క్రేప్ చేస్తాం, డిబ్రైడ్మెంట్ అంటాం. డిబ్రైడ్మెంట్ చేసి దానికి డ్రెస్సింగ్ చేసి కొన్ని రోజులు చూస్తాము. అండ్ ఇంకొకటి, ఒక్కసారి అల్సర్ ఎన్ని రోజుల నుంచి ఉందనేది కూడా తెలియదు ఒక్కొక్కసారి.
హ్మ్. హ్మ్.
సో ఆ అల్సర్ ఉండడం వల్ల పాదంలో బోన్స్ వరకు కూడా ఇన్ఫెక్షన్ వెళ్తుంది ఒక్కొక్కసారి.
బా!
సో అది కూడా ఎక్స్రేలు అవి తీసి బోన్ ఇన్ఫెక్షన్, బోన్స్ ఏమన్నా ఇన్ఫెక్ట్ అయినాయా, బోన్స్ ఏమన్నా ఎఫెక్ట్ అయినాయా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవడము.
హ్మ్.
దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. ఒకవేళ ఆ ఏరియా మొత్తం ఇన్ఫెక్ట్ అయిపోయింది అనుకోండి అండ్ ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయింది అనుకోండి, యాంటీబయాటిక్స్ ఇచ్చినా కూడా క్యూర్ అవ్వలేదు అనుకోండి, gangrene వచ్చింది అనుకోండి, ఇట్లాంటప్పుడు ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది మళ్ళీ వెనక్కి పాకకుండా ఉండడానికి that is the last resort అన్నమాట.
హ్మ్. ఆ part ఆ!
పాదము వేలు వేలు తీసేయడం అనేది last this of line of treatment. మా ముందు యాంటీబయాటిక్స్ ఇవన్నీ, డిబ్రైడ్మెంట్, సర్జరీలు, ఉన్న ఈ చనిపోయిన టిష్యూని అంతా తీసేయడము, ఇవన్నీ చేసి లాస్ట్కి ఒకవేళ ఒక్కొక్కసారి అలాగా ఆ డిబ్రైడ్మెంట్ చేసిన తర్వాత ఓపెన్గా ఉంచుతాం వూండ్. అది తెల్ల తెల్లగా ఉంది అని అంటే అదంతా తీసేయడమే, అది డెడ్ టిష్యూ అనమాట. అది తీసేసిన తర్వాత లోపల రెడ్నెస్ కనపడేంత వరకు వీళ్ళు ఆ స్క్రేప్ ఆఫ్ చేస్తూ ఉంటాం టిష్యూని.
ఓహ్!
ఎప్పుడైతే రెడ్నెస్ కనిపిస్తుందో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఉన్నట్టు.
ఉన్నట్టు.
ఆ రెడ్నెస్ కనిపించలేదు అని అంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ లేనట్టు, అది ఉన్నా ఉపయోగం లేదు.
హ్మ్.
సో అవి చెక్ చేసుకొని కొన్ని రోజులు అది ఓపెన్గా ఉంచి అది మొత్తం ఇన్ఫెక్షన్ అంతా హీల్ అయిన తర్వాత ఆ ఓపెన్ వుండ్ని మన స్కిన్ గ్రాఫ్ట్ వేసి కూడా క్లోజ్ చేస్తూ ఉంటాం. థై దగ్గర నుంచి కానీ వేరే దగ్గర నుంచి అట్లా స్కిన్ అక్కడ నుంచి తీసి అది క్లోజ్ చేయడం, వూండ్ క్లోజ్. ఒక్కసారి చాలా పెద్ద ఓపెన్ ఓపెన్ చేస్తాం అనమాట వూండ్స్, దాన్ని డిబ్రైడ్మెంట్ చేసేటప్పుడు, ఆ డెడ్ టిష్యూని అంతా తీసేటప్పుడు.
అబ్బా!
సో అది పూర్తిగా హీల్ అయిన తర్వాత గ్రాఫ్ట్ వేయడం అనేది జరుగుతుంది అనమాట.
హ్మ్. సో దీనివల్ల మరణాలు సంభవించే ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి అంటారా ఇట్లా?
ఉంటుంది. మనం అశ్రద్ధ చేసి దాన్ని అప్పటికప్పుడు ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఈ బ్లడ్ సర్క్యులేషన్లో ఉన్న క్లాట్స్, అవి ఇన్ఫెక్షన్స్, ఇవి మనకి బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతాయి.
ఆ!
బ్లడ్ సర్క్యులేషన్లో ఉన్న క్లాట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అవి సర్క్యులేషన్ ద్వారా హార్ట్కి, బ్రెయిన్కి వెళ్ళడం జరుగుతుంది. ఇన్ఫెక్షన్ ఒక లోకల్ ఫస్ట్ ఒక పార్ట్లో ఉంటే లోకలైజ్డ్ ఇన్ఫెక్షన్ అంటాం.
హ్మ్.
అది గనక పాకింది అనుకోండి, బాడీ మొత్తం బ్లడ్లోకి వచ్చింది అనుకోండి, సెప్సిస్లోకి వెళ్ళిపోతారు. సెప్సిస్లో అంటే బాడీ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది, కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. సో అన్ ఓవరాల్ బాడీ మొత్తం ఇన్ఫెక్ట్ అవుతుంది అనమాట, దాన్ని సెప్సిస్ అంటాం.
హ్మ్.
సో ఇన్ఫెక్షన్ బాడీ మొత్తం స్ప్రెడ్ అయితే కిడ్నీస్ ఫెయిల్ అవ్వడం, హార్ట్ ఫెయిల్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో టైం కరెక్ట్ టైంకి మనం చెక్ చేసుకోకపోతే మాత్రం చనిపోయే ఛాన్స్ అయితే ఉంది, రిస్క్ ఉంది.
మొత్తానికి. అబ్బా!
ఒక్కొక్కసారి హైపర్ బారిక్ ఆక్సిజన్ థెరపీ అనేది ఇస్తూ ఉంటాం. అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేనప్పుడు ఆక్సిజన్ సప్లై అందదు కదా, అదొక ప్రొసీజర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆక్సిజన్ బయట నుంచి మనం ఆక్సిజన్ సప్లై ఇచ్చేటట్టు, ఏ ఎక్కడైతే అల్సర్ ఉందో తొందరగా హీల్ అవ్వడానికి ఆక్సిజన్ బయట నుంచి ఒక చేంబర్లో పెట్ కూర్చోపెట్టి ఆక్సిజన్ సప్లై, ఆక్సిజన్ అందించడము పర్టికులర్ ఏరియాకి, అట్లాంటివి ఉన్నాయి ప్రొసీజర్స్.
హ్మ్.
అవి కూడా అంటే ఎక్కువ అది చాలా కామన్గా చేసే ప్రొసీజర్ కాదు అది. అది ఒక అడిషనల్ ఇదన్నమాట. హీలింగ్ ప్రాసెస్ని కొంచెం ప్రోగ్రెస్ చేయడానికి, తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి అదొక అడిషనల్ ఇది ఆక్సిజన్ సప్లై ఇవ్వడం.
సో ఒకసారి వూండ్‌ని రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా ఆ వ్యక్తికి?
డెఫినెట్గా. ఎప్పుడు ఇప్పుడు మనకు ఒకసారి దెబ్బ తగిలింది అనుకోండి, మళ్ళీ తగలదని ఎలా చెప్తాము?
హ్మ్.
అది కూడా అంతే. ఒకసారి అల్సర్ వచ్చిందంటే, ఒక్కసారి వచ్చిందంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వచ్చే రిస్క్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఆల్రెడీ ఆ పార్ట్ ఎఫెక్ట్ అయ్యింది కాబట్టి ఇంకా రిస్క్ ఎక్కువ. ఆల్రెడీ ఆ పార్ట్ వీక్ అయిపోతుంది.
బా
వీక్ అయినప్పుడు ఇంకా ఎక్కువ రిస్క్ ఉంటుంది మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్. అందుకే ఫుట్వేర్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండడము, మనం షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవడం, ఇవి ఇవి ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి.
డయాబెటిక్ ఫుట్ అల్సర్ అంటే ఏంటి? అది కూడా gangrene టైపేనా?
సి, ఫుట్ అల్సర్, gangrene రెండు ఒకటి కాదు. బట్ ఏమవుతుందంటే డయాబెటీస్ ఉన్నప్పుడు ఫస్ట్ ఫుట్ అల్సర్ వస్తుంది. ఆ అల్సర్ అల్సర్ ఎప్పుడు వస్తుంది? మన న్యూరోపతి ఉన్నప్పుడు, నర్వ్స్ ఎఫెక్ట్ అయినప్పుడు, మన బ్లడ్ సర్క్యులేషన్ రెండు ఎఫెక్ట్ అయినప్పుడు. న్యూరోపతి ఉన్నప్పుడు ఫస్ట్ దెబ్బ తగిలింది తెలియదు, అది ఇన్ఫెక్షన్ వలన అల్సర్ అవుతుంది. So at the same time blood circulation సరిగ్గా లేకపోవడం వలన ఆ ఇన్ఫెక్షన్ తొందరగా హీల్ అవ్వదు. So at the same time blood circulation సరిగ్గా లేకపోవడం వల్ల సెల్స్ అనేవి మెల్లిమెల్లిగా చనిపోవడం జరుగుతుంది. సో అది అల్సర్ ఏదైతే ఉందో ప్రోగ్రెస్ అయ్యి మెల్లిమెల్లిగా gangrene అవుతుంది అనమాట.
ఓకే.
gangrene అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కరెక్ట్ టైంలో మనం దాన్ని అల్సర్ని మనం ట్రీట్ చేసుకుంటే గనక gangrene అవ్వకుండా మనం ఆపచ్చు. సో gangrene ఏంటి అని అంటే last ultimate stage of foot diabetic foot ulcer అనమాట.
Stage stage of
అది
ఓకే, ఫస్ట్ ఈ స్టేజ్ తర్వాత గ్యాంగ్ లాస్ట్ స్టేజ్, ఇంకా అది ఇంకా అది కూడా అవ్వకపోతే కాలో చెయ్యో తీసేయడమే
అవును. gangrene వచ్చింది అని అంటే ఆ పార్ట్ తీసేయడమే, లేదు అని అంటే ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో, బ్లడ్ సప్లై ఇదే సర్క్యులేషన్ ఏదైతే ఉందో అది మొత్తం వెనక్కి వెనక్కి సర్క్యులేషన్ ఎఫెక్ట్ అవడం కానివ్వండి, ఇన్ఫెక్షన్ పాకడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
తీసేయడమే. సో ఒకసారి మీరు ఆ ఫుడ్ వూండ్ అనేది తీసేసిన తర్వాత ఎంత టైం తీసుకుంటుంది కోలుకోవడానికి ఆ పేషెంట్?
అది డిపెండ్స్ అండి, అది ఉన్న అల్సర్ సైజ్ని బట్టి ఉంటుంది. ఒక చిన్న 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 అల్సర్స్ అనుకోండి ఒక వన్ వీక్లో హీల్ అయిపోతాయి.
ఓకే.
కొన్ని ఏంటి అని అంటే మంత్స్ టైం కూడా పడుతుంది.
బాబా
కొంతమంది రిపీటెడ్ సర్జరీస్ కానివ్వండి, రిపీటెడ్ మూడు నాలుగు సార్లు డిబ్రైడ్మెంట్ అంటే క్లీన్ చేయడం, వూండ్ని క్లీన్ చేయడం కానీ ఇట్లాంటివి చేయాల్సి వస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ యాంటీబయాటిక్స్ పెట్టడము, టాబ్లెట్స్ పనిచేయకపోతే ఇంజెక్షన్స్ పెట్టడం కానివ్వండి. అండ్ పెద్ద వూండ్ ఉందనుకోండి, దాన్ని ప్రాపర్గా పూర్తిగా హీల్ అవ్వడానికి ఒక ఫ్యూ మంత్స్ కూడా పడుతుంది. అది మళ్ళీ రిపీటెడ్ డిబ్రైడ్మెంట్ అది చేసి, రిపీటెడ్ పస్ కల్చర్ ఇవి చేయించి, దానికి తగ్గట్టుగా యాంటీబయాటిక్స్ ఇచ్చి మొత్తం మొత్తం హీల్ అయిపోయిన తర్వాత ఆ పెద్ద వూండ్ ఎప్పుడైతే హీల్ అవుతుందో దాని మీద దాన్ని క్లోజ్ చేయడానికి గ్రాఫ్టింగ్ చేస్తాం అనమాట, స్కిన్ గ్రాఫ్టింగ్. చిన్న చిన్న అల్సర్స్ అనుకోండి, ఓపెన్ అది ఇన్ఫెక్షన్ తగ్గిపోయిన తర్వాత అవే క్లోజ్ అయిపోతాయి. బట్ ఎప్పుడైతే పెద్ద కొంతమందికి అరిపాదాలు మొత్తం ఓపెన్ చేసేస్తాం, మొత్తం చేతి క్లీన్ చేయాల్సి ఉంటుంది.
బా
అలాంటప్పుడు అది మొత్తం ఇన్ఫెక్షన్ అంతా క్లీన్ అయి క్లియర్ అయిపోయిన తర్వాత గ్రాఫ్ట్ స్కిన్ గ్రాఫ్ట్ చేయాల్సి ఉంటుంది, లేదంటే అది క్లోజ్ అవ్వదు. So depend size of the వూండ్ని బట్టి అండ్ ఎఫెక్ట్ అయిన ఏరియాని బట్టి, మిగిలిన అదే సర్క్యులేషన్ ఎలా ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉంది, వీటన్నిటి మీద డిపెండ్ అవుతుంది. వన్ వీక్ నుంచి కొన్ని మంత్స్ కూడా పడుతుంది హీల్ అవ్వడానికి.
<chuckles> So right ma'am. So guys, తెలుసుకున్నారు కదా, gangrene అనే వ్యాధి బారిన పడిన ఎవరైనా సరే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో కానీ కింద కమెంట్ బాక్స్లో కానీ మీ యొక్క డౌట్స్ని మాతో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ డౌట్స్ని క్లియర్ చేసే ఒక ఎపిసోడ్ అయితే మేము తీసుకొస్తాము. సో తెలుసుకున్నారు కదా gangrene అంటే ఏంటి, అసలు ఫుట్ అల్సర్ కూడా దానికి కారణం అంటారా అని అనుకున్న డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయినాయని నేను అనుకుంటున్నాను. So ma'am, thank you for your valuable time.
Thank you.
So మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ హెల్త్.